Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Anantapur ఎస్పీ ఆఫీస్ ముందు వైసీపీ ఆందోళనకు దిగింది. హత్యకు గురైన యువతి కుటుంబ సభ్యులతో కలిసి నిరసన తెలిపింది వైసీపీ. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేసింది. ఎస్పీ ఆఫీస్ ముందు ఆందోళనకి దిగిన కార్యకర్తలు ఓ దశలో లోపలికి దూసుకు వెళ్లారు. వారిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. బాధిత కుటుంబంతో ఎస్పీని కలిశారు వైసీపీ నేతలు. Anantapuram mayor Mohammed Waseem, Z P chairman Boya Girijamma ఎస్పీని వినతి పత్రం అందజేశారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని వారు కోరారు. తన్మయిని హతమార్చిన వారికి కఠిన శిక్ష పడేలా చూడాలన్నారు.
ఈరోజు ఆ తల్లి ఘోష మీకు వినపడడం లేదా? ఇదే ఉమ్మడి Anantapur జిల్లాలో ఇంతమంది మహిళలకు అత్యాచారాలు జరుగుతూ వాళ్ళ కుటుంబాలు నడి రోడ్లపైన పడి ఇంత ఘాతుకానికి పాల్పడుతున్నారే, ఇప్పటికైనా కూడా మీరు స్పందించి ఇటువంటి దాడులకు పాల్పడుతున్న వారిని కఠినంగా శిక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
అనుమానాస్పద స్థితిలో ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థిని హత్యకు గురైంది. తలపై బీర్ బాటిల్తో దాడి చేసినట్లు ఆనవాళ్లున్నాయి. కాలిన గాయాలతో ఉన్న మృతదేహాన్ని స్థానికులు గుర్తించారు. Anantapur రూరల్ పరిధి మణిపాల్ స్కూల్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. తమ బిడ్డ ఈ నెల మూడున అదృశ్యమైందని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని అంటోంది తల్లి.
ఆ పాపకి వాళ్ళు న్యాయం చేయాలి సార్. మాకి ఆ పాపని ఎట్లా చంపినాడో వాళ్ళనే చంపాలి. అట్లే వాళ్ళని ఊరికే ఇడిచి పెట్టకూడదు. ఇంకొక ఆడపిల్లలకి అట్లా జరగకూడదు, అసలు ఎక్కడ జరగకూడదు. మా ఆడ మా పాపని ఒక్క కొట్ట ఒక్క ఏటు కొట్టుకోకుండా చూసినాం మేము. ఆ పాప ఎంత బాధపడి నరకం అనుభవించిన దానికన్నా అంత అంత వాడు అనుభవించాల. అంత వానికి ఉరి శిక్ష పెట్టండి సార్. వానికి ఊరికే ఇడిచి పెట్టకూడదు. వానికి అంత అంత చాలా చేయకూడదు.
ఎంతమంది మీద ఫిర్యాదు ఇచ్చారమ్మా రోజు మీరు కంప్లైంట్ ఇచ్చినా ఉన్నారా? ఎన్ని ఎంతమంది మీద ఇచ్చారా? ఒకరి మీద ఇచ్చారా? ఎంతమంది మీద?
ఒకరి మీద ఇచ్చినాం. వాని మీదే వాని మీద డౌట్ ఉంది అని చెప్పినాం.
పేరు?
నరేష్ వాని పైన పాలిష్ అవి పాలిష్ బండలు వేసేకి వచ్చినాడు అపార్ట్మెంట్ కట్టేకి, టైల్స్ వేసేకి. వాని మీద కంప్లైంట్ తెలిసే వాడే పిలుచుకొని పోయినాడని తెలిసే చెప్పినాము. కానీ వాళ్ళు పట్టించుకోలే వాళ్ళు.
కాదు కదా.